ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే అత్యున్నతమైనటువంటి దేవుని ప్రేమను మనము గ్రహించుటకు పరిశుద్ధ గ్రంథములోని అనేక లేఖనాలు మనకు సహాయము చేస్తూ ఉంటాయి. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అని యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో చెప్పబడిన ప్రకారము దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. కనుకనే ఇటువంటి ప్రేమను దేవుడు మనలో చూడవలనని కోరుచున్నాడు. ఇంకను ఆయన మనలను తన ప్రేమలో నిలిచి ఉండవలనని కోరుచున్నాడు. తద్వారా మనము దేవుని యందు నిలిచి ఉంటాం మరియు దేవుడు మనతో ఏకమై ఉంటాడు. అవును ప్రియులారా, మనము దేవుని ప్రేమలో ఎలాగున నిలిచి ఉండగలము? ఈ ప్రేమ ఏమై ఉన్నది అని మనము ఈరోజు గమనించినట్లయితే దేవుని వాక్యం ఇలాగు సెలవిచ్చినది. దేవుడే ప్రేమ స్వరూపి అని తెలియజేయబడుచున్నది. ఈ ప్రేమ ఏమిటి? ఇది లోకములో మీరు చూచుచున్నటువంటి ప్రేమ ఇది కాదు. ఇంకను ఎవరైనా నీకు మేలు చేసినప్పుడు మాత్రమే వచ్చే ప్రేమ కాదు. ప్రజలు వారికి సహాయము లేక మేలు చేసినట్లయితే కొందరు వారిని ప్రేమిస్తారు. లేక మిమ్మల్ని ఆకర్షణీయముగా కనుక్కున్నప్పుడు మాత్రమే ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తారు. సౌందర్యము ఉన్నంత కాలము సౌందర్యము ఇచ్చతో ప్రేమిస్తారు. అది ఇక్కడ మాట్లాడిన ప్రేమ కాదు. దేవుని ప్రేమను మనం అర్థము చేసుకోవడానికి కావలసినంత దేవుని వాక్యాలు మనము నేర్చుకోగలము, వాటిని గ్రహించగలము కూడా. ప్రియులారా, దేవుని ప్రేమ యొక్క లోతు, వెడల్పు, ఎత్తు అదెంతో మనం అర్థము చేసుకోవడం అనేది అసాధ్యము కానప్పటికీ కూడా, సంపూర్ణముగా దేవుని ప్రేమను గ్రహించలేనప్పటికీ కూడా దైవ ప్రేమను రుచి చూడటానికి కొన్ని సందర్భాలు ప్రభు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నారు. ప్రియులారా, దేవుని ప్రేమ శాశ్వతమైనది. అది మన పరిస్థితులకు సంబంధము లేకుండా, మన జీవితంలో సంభవిస్తున్నటువంటి సంఘటనలతో సంబంధము లేకుండా అది స్థిరముగా ఉంటుంది అనే విషయాన్ని మనము గుర్తించాలి. ముఖ్యంగా ఆది అందు ఆదాము అవ్వల జీవితంలో దేవుడు కనపరిచినటువంటి అత్యున్నతమైనటువంటి ప్రేమ మనము చదువుకున్న వాక్య భాగములో గమనించగలుగుతాం. ఆయన మీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నదని జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. దేవుడు నేలను ఎందుకు శపించి ఉన్నారు అని రోజు ఆలోచన చేస్తే, వాస్తవానికి అతిక్రమము జరిగించినది, తిరుగుబాటు చేసినది, పాపానికి లోనైనది ఆదాము అవ్వలైతే, దేవుడు వారికంటే కూడా నేలను శపించడంలో గల ముఖ్యమైన ఉద్దేశాన్ని మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు దేవుని యొక్క ప్రేమ మనకు కనిపిస్తూ ఉంటుంది. భూమిపై నమ్మిక ఉంచి దానిపై మనసు పెట్టుకోకూడదని, నరుడు కేవలము దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచినట్లుగా దేవుని కృప అక్కడ బయలుపరచబడింది. ఎలాగనగా నరుడు దేవుని యందు విశ్వాసము ఉంచాలి. అందుకనే నరుణ్ణి శపించకుండా దేవుడు నేలను శపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నమ్మవలసింది భూమిని కాదు, భూమిపై ఉన్న వాటిని కాదు, కానీ సృష్టికర్త అయిన దేవుని పైనే అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. చాలామంది ఈ రోజులలో భూ సంబంధమైన వాటి మీద ఎంతో నమ్మిక కలిగి ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, భూమిని నమ్ముకుంటే చాలు, మనకే లోటు ఉండదు అని చెప్పి. మరి భూమిని నమ్మడమే జరిగితే భూమికి సృష్టికర్త అయిన దేవుని నమ్మకుండా మన జీవితాలు ఎలా కొనసాగుతాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నారా? కాబట్టి ప్రియులారా, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకూడి అని వాక్యము ఈరోజు సూటిగా మనకు తెలియజేస్తా ఉంది. కనుక దేవుడు నేర్పిస్తున్నటువంటి ఒక ఉన్నతమైన కార్యము ఏమిటి అంటే, భూ సంబంధమైనది ఏది కూడా శాశ్వతమైనది కాదు. భూ సంబంధమైన వాటి ద్వారా మన జీవితాలకు మేలు కలగదు. కానీ ఈ సమస్త సృష్టికి కారణభూతుడైనటువంటి మన సృష్టికర్త అయిన దేవుని పట్ల, యేసు క్రీస్తు ప్రభువారి పట్ల మనము విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనకు మేలు కలుగుతుంది అనే సత్యాన్ని ఈ పరిశుద్ధ దినము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుడు తనను తాను తగ్గించుకొని దేవుడు తన కృపను మానవుని పట్ల అనుగ్రహించినటువంటి సత్యాన్ని తెలుసుకొని దేవుని వైపు తిరగగలిగినప్పుడు దేవుని యొక్క కనికరము మానవుని పైన సమృద్ధిగా ఉంటుంది. అయితే దేవుడు నరుని వేదనకరమైన స్థలమునకు తీసుకుని వెళ్ళలేదు, కానీ ప్రయాసపడే స్థలానికి మాత్రమే పంపించాడు. అవును, దేవుడు ఏదెనులో నుంచి ఆదాము అవ్వలను వెళ్ళగొట్టినప్పుడు వారిని ప్రయాసపడే స్థలానికే పంపించాడు తప్ప వేదన, ఇంకా శ్రమ, లేకపోతే అనేకమైనటువంటి ఇక్కట్లు వారి జీవితంలో అనుభవించినట్లుగా దేవుడు వారిని పంపించలేదు. అక్కడ కూడా మనకు దేవుని ప్రేమ కనిపిస్తా ఉంది. దేవుడు పంపించింది సమాధి యొద్దకు కాదు, కానీ నేలను సేద్యము చేయడానికి అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. ఆ రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, 21వ వచనములో చూస్తే దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను అన్న వచనము ప్రకారము ఇక్కడ కూడా మనకు దేవుని యొక్క ప్రేమ కనిపిస్తూ ఉంది. ఆదాము అవ్వలు తమకు రక్షణగా ఉండటానికి వస్త్రాల నిమ్మని దేవునిని అడిగిన వారు కానే కాదు, కానీ తమకు రక్షణగా వస్త్రాలు అవసరమనే విషయాన్ని వారు గుర్తించిన దానికంటే వారి దేవుడు గుర్తించినట్లుగా, వారి దేవుడు అడగకపోయినా వారికి అనుగ్రహించినట్లుగా మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ ఎంత గొప్పది అనంటే మనకేది అవసరమో మనము అడగనవసరము లేదు. దేవుడే మనం అడగక ముందు అనుగ్రహిస్తూ ఉంటాడు. మన అక్కరలన్నీ కూడా దేవునికి తెలుసు. మనం ఎలాంటి కొరతలతో ఉన్నామో, ఏది లేకుండా జీవిస్తూ ఉన్నామో అన్నీ కూడా మన ప్రభు చూస్తూ ఉన్నారు. ఆయన చూస్తున్న దేవుడు మౌనముగా ఉండకుండా మన ప్రతి అవసరతను ఆయన తీర్చగలరు అనే సత్యాన్ని ఈ పరిశుద్ధ దినము మనము జ్ఞాపకము చేసుకోవాలి. అవును, నశించిపోతున్న మానవాళికి రక్షణ అవసరము అనే సంగతి తెలుసు కదా. కానీ మనం ఎన్నడూ కూడా పాప జీవితంలో నశించిపోతూ మమ్మలను రక్షించండి ప్రభువా అని మనం అడగక మునుపే ప్రియ సహోదరి సహోదరుడా, తన ప్రియకుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి రక్షకునిగా పంపించి కలువరి సిలువలో భయంకరమైనటువంటి ఆ శిక్షను ఆయన తనపై వేసుకొని మనకు మారుగా తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడు కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అందులో దేవుని ప్రేమ మీకు కనిపించటం లేదా?
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము గమనించినట్లయితే దేవుని ప్రేమ ఇది మనలో నిలిచి ఉంటుంది. ఇది షరతులు లేని ప్రేమ. ఎవరినైనా ప్రేమించుటకు షరతులు ఉండవు. ఇది నిత్యము నిలిచి ఉండే ప్రేమ. ఎప్పటికీ ఈ ప్రేమ తరిగిపోదు మరియు వైఫల్యము చెందదు. అందుకే ప్రేమ అనేక దోషములను కప్పును అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. ఆదాము అవ్వల జీవితాలలో దేవుడు కప్పిన ఆ చర్మపు చొక్కాయల ద్వారా దేవుడు వారిని ఇంకనూ ప్రేమిస్తూనే ఉన్నారు అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. యెషయా ప్రవచన గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనములో మనము గమనించినట్లయితే, వారు యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన మాటలో మనము చూస్తే ప్రేమ చేత తాళిమి చేత వారిని విమోచించెను అని రాయబడి ఉన్నది. అవును, దేవుడు ఓర్చుకుంటూనే ఉన్నారు. దేవుడు దీర్ఘశాంతాన్ని మన పట్ల కనపరుస్తూనే ఉన్నారు. మన జీవితంలో ఎన్ని తప్పటడుగులు వేస్తున్నప్పటికీ కూడా దేవుడు మనలను ఓర్చుకొని మనల్ని రక్షిస్తూ విమోచిస్తూ ఉన్నారు. కేవలము ఆయన ప్రేమను బట్టి అని వాక్యములో మనము చదువుకొని ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమను జ్ఞాపకము చేసుకుందాం. దేవుని ప్రేమ యొక్క గొప్పతనాన్ని, అద్భుతమైన స్థాయిని మనం అర్థము చేసుకొని ఉన్నప్పుడు నిజముగా ప్రభువుని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేం. ఆ విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు, 22, 23 వచనాలలో ప్రభు వారిని ఆ తోటలో నుంచి వెళ్ళగొట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. ఇందులో కూడా దేవుని ప్రేమ కనిపిస్తుంది. ఎందుకంటే అదే తోటలో గనక అదే స్థితిలోనే వారిని విడిచిపెట్టినట్లయితే గనుక పాపముతో పతనమైపోయినటువంటి మానవుడు వృక్షఫలాన్ని గనక తింటే నిత్యము కూడా ఆ నాశనపు పరిస్థితుల్లోనే ఉండిపోయేవాడు. కానీ దేవుని ఉద్దేశము మానవుడు నిత్యము కూడా పతనమైపోయిన స్థితిలో ఉండడము ఆయన ఉద్దేశము కానే కాదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు పరివర్తన చెందాలి. మన జీవితాలు నూతన పరచబడాలి, పునర్జీవించబడాలి, మరలా నూతన సృష్టిగా మనము మార్చబడాలి అనేటటువంటి ఆలోచనతో ప్రభు ఆ స్థలము నుండి వారిని వేరు చేసినట్లుగా లేఖనాలు మనకు స్పష్టముగా తెలియజేస్తున్నాయి.
పడిపోయిన మానవుని శిలువ రక్తము చేత శుద్ధి చేసి పరిశుద్ధపరిచి కోల్పోయినటువంటి ఆ మొదటి స్థితికి మరలా చేర్చనే ఉన్నటువంటి దేవుని యొక్క ఆలోచన మనం అర్థము చేసుకోగలిగినప్పుడు, ఆ ప్రేమను మనము గ్రహించగలిగినప్పుడు దేవునికి ఖచ్చితముగా మనము విధేయత చూపిస్తాం. దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకోగలుగుతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమకు యోగ్యత మన జీవితంలో ఏమాత్రము లేనప్పటికీ కూడా అనంతమైనటువంటి ఆయన ప్రేమ మనలను ఆవరించి ఉన్నప్పుడు మనము తగినట్లుగా నడుచుకుంటున్నామా లేదా అనేది కూడా ప్రశ్న వేసుకోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఇంత గొప్ప ప్రేమ మన పట్ల ప్రభు చూపిస్తున్నప్పుడు మనం అన్ని విషయాల్లోనూ కూడా ప్రభుని మాత్రమే ఘనపరిచేవారిగా, సంతోషపరిచేవారిగా ఆ రీతిగా జీవించబద్దులమై ఉంటున్నాం. అందుకే పౌలు గారు చెప్పినట్లుగా మనము బ్రతికినను చనిపోయినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచు ఉన్నాము అన్న వచనము ప్రకారము, అవును, మన ఆశ ఒకటే, దేవునికి ఇష్టులుగా జీవించాలి. పౌలు గారు చెప్తారు కదా, ఆయన మన కొరకు చనిపోయారు గనుక ఆయన ప్రేమ మనలను బలవంతము చేస్తోంది, ఎందుకంటే ఆయన కొరకు జీవించాలని చెప్పి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమను ఈరోజు అర్థము చేసుకుందాం. మన బలహీనతల్లో దేవుడు ఎంత గొప్ప ప్రేమను చూపిస్తున్నారు. మన జీవితంలో పడిపోయినటువంటి మనలను ఉద్ధరించడానికి, పునరుద్ధరించడానికి దేవుడెంత గొప్ప ప్రేమను మన పట్ల కనపరుస్తూ ఉన్నారు. మన జీవితము పట్ల దేవుని ఉద్దేశాలు ఎంత ఉన్నతముగా ఉన్నవో మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఖచ్చితముగా మన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటాం. ప్రభుతో కలిసి జీవిస్తాం. ప్రభు మహిమ కొరకు జీవిస్తాం. కాబట్టి ఈరోజు దేవుడు అట్టి గొప్ప ప్రేమను మనలో ఉంచగోరుచున్నాడు. యేసు అటువంటి ప్రేమతో మనల్ని ప్రేమించున్నాడు. యేసు ఎవరో అని ఎరిగి ఉండి కూడా పేతురు ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పినప్పుడు యేసు గుండె బ్రద్దలు కాలేదు. అయితే మన స్నేహితులు ఎవరైనా మనమెవరో తెలియదని అలాగు చెప్పినప్పుడు మన గుండె ఎంత బ్రద్దలవుతుంది కదా. అయితే పేతురు అలాగున చెప్పినను యేసు క్రీస్తు ప్రభు ఇంకను పేతురును ప్రేమించాడు. అందుకే రోమా పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో ఇలాగు చెప్పబడి ఉన్నది, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడి ఉన్నది అని చెప్పబడినట్లుగానే అత్యంత బాధకరమైన సమయాలలో దేవుని ఆత్మ ద్వారా ఆయన హృదయములో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుందని చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడడానికి దేవుని ఆత్మ మనకెంతో అవసరము. మనము దేవుని ప్రేమలో నిలిచి ఉండుట ద్వారా ఇది మనలను దేవునిలో నిలిచి ఉండునట్లుగా చేస్తుంది. ఆత్మ మనలో లేనట్లయితే ఆగ్రహముతోనూ ప్రతీకారము తీర్చుకునే ఒత్తిడికి లోనైన వారముగా మనం ఉండిపోతాము. కానీ నేటి నుండి దేవుని ఆత్మ ద్వారా దేవుని ప్రేమలో నిలిచి ఉందాం. అలాగున నిలిచి ఉండునట్లుగా ప్రభు సహాయము కొరకు ఆయనను మనం అడుగుదాం. అందరము కలిసి ప్రార్థిద్దాం. దేవుని ప్రేమతో మీరు ఈరోజు నింపబడినట్లుగాను మరి మీరు అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండునట్లుగాను దేవుడు మిమ్మును తన ప్రేమతో నింపాలని ఈ సమయములో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి నేటి వాగ్దానము కొరకై కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ పరిశుద్ధ దినము అద్భుతమైన రీతిగా మీ అద్భుతమైనటువంటి మీ ప్రేమను మరొకసారి మీ వాక్య భాగము ద్వారా మాకు జ్ఞాపకము చేసి మాతో మాట్లాడినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మా బలహీనతల్లో మీ ప్రేమను ఇంకను ప్రత్యక్షపరుస్తూనే ఉన్నారు. దేవా, మేము పడిపోతున్నప్పటికీ కూడా మీ ప్రేమ శాశ్వతమైనది. మేము నిలిచి ఉండాలని, స్థిరపరచబడాలని, నిత్యత్వము కూడా ప్రభువా శాశ్వతమైన వాటిని మాత్రమే మేము కోరుకొని అందులో జీవించాలని మీరు ఇష్టపడుతున్నారు. మాట్లాడుతున్న మీ ప్రతి మాటను బట్టి కూడా మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, వాక్యము విన్న వారందరినీ కూడా మీరు బలపరచండి. అయ్యా, వాక్యములో ఉన్న సత్యాన్ని ఎరిగి వారు దానిని బట్టి జీవించుటకు మాకు శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మానవ బలహీనతలతో మేము స్వయముగా నీ ప్రేమలో నిలిచి ఉండలేము కనుకనే ప్రభువా, మేము నీలోనూ మరి నీ ప్రేమ మాలోనూ నిలిచి ఉండునట్లుగా మాకు సహాయము చేయము. పరిశుద్ధాత్మదేవా, నీ ప్రేమ మాలో కుమ్మరించబడినట్లుగా నీ ఆత్మశక్తితో మా హృదయంలోనికి వచ్చి ప్రేమ కలిగిన హృదయముగా మమ్మను మార్చుము. దేవా, నీవు మాలో నిలిచి ఉండుట మాకెంతో అవసరము ప్రభువా. అందుకొరకు నీ ప్రేమ మాకు కావాలి. దేవా, ఒకవేళ మేము నీ ప్రేమలో నిలిచి ఉండనట్లయితే నీవు మాలో నిలిచి ఉండలేవు కనుకనే నీవు ప్రేమ ద్వారా మాలోను మరియు మాతోనూ నిలిచి ఉండుము. ప్రతిరోజు నీలోను మరియు నీ ప్రేమలోను మేము నిలిచి ఉండడానికి మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోనండి. మీ నూతన దయాకిరీటము చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో వారిని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ పరిశుద్ధ దినము సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఆ బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేయండి. తనకు విధించిన మరణశిక్ష నుంచి ఆ బిడ్డను తప్పించి అయా తనను సజీవముగా, క్షేమముగా, సంతోషముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నా. అయా, ఆ మరణ శిక్ష నుంచి ఆ బిడ్డ తప్పించబడుటకు అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని కూడా నా తండ్రి మీరే తొలగించి ఆ బిడ్డ పట్ల కనికరాన్ని చూపమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. దేవా, ఆ బిడ్డలు ప్రతిదినము ఆశ కలిగి ఆసక్తితో విశ్వాసముతో ఈ వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ పరిశుద్ధ దినము వాటన్నిటినీ మీరు స్వీకరించి అయ్యా మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.